హుండీ కౌంటింగ్ చేసినటువంటి భక్తులందరూ కూడా విచ్చేసినారు. వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. భక్తులందరూ ఈ హుండీ కౌంటింగ్లో పాల్గొన్నారు. ఈ మధ్యాహ్నం వరకు అనంతరము హుండీ ఎంత వచ్చిందని చెప్పి పత్రికలకు మరియు మీడియా వారికి తెలియజేయడం జరుగుతుంది. 3 గంటల తర్వాత ఈ కార్యక్రమం అంతా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.
శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. ఈ హుండీ లెక్కింపు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సహాయ కమిషనర్ జి శ్రీనివాసరాజు గారి పర్యవేక్షణలో బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలోని హుండీని లెక్కించారు. హుండీ లెక్కింపు ద్వారా 18,31,708 రూపాయలు ఆదాయం సమకూరింది. అలాగే అన్నదాన సత్రం హుండీ ద్వారా 47,780 రూపాయలు ఆదాయం వచ్చింది. మొత్తం 18,79,488 రూపాయలు ఆదాయం సమకూరింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఈవో పురేంద్ర కుమార్, చైర్మన్ చిన్ని కృష్ణయ్య, ఉప ప్రధాన అర్చకులు ఆనంద్ శర్మ, ధర్మకర్తల మండలి సభ్యులు వెంకటేశ్వర రెడ్డి, వెంకటనారాయణ, సత్యనారాయణ, సత్యన్న, రంగు ధనంజయ, అలంపూర్ ఏపీజీవీబీ బ్రాంచ్ మేనేజర్, అలాగే స్థానిక స్థానికేతర భక్తులు, సేవా సంస్థలు ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి బాలబ్రహ్మేశ్వర స్వామి సంబంధించిన హుండీలు కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా సహాయ కమిషనర్గా నేను పర్యవేక్షణ రావడం జరిగింది.